హలో అండి, మ్యూచువల్ ఫండ్లో Equity అండ్ Debt గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. Equity అంటే ఏంటంటే ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్ తన దగ్గర ఉన్న అసెట్ క్లాస్ని తీసుకెళ్లి వివిధ రకాలైన స్టాకులలో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే రిటర్న్స్ అనేది ఎక్కువ రియలైజ్ అవుతూ ఉంటాయి. At the same time volatility అంటే హెచ్చు తగ్గులు అనేటివి ఈ ఈక్విటీ ఫండ్లో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటా ఉంటాయి. త్రీ నుండి ఫైవ్ ఇయర్స్ మనం వెయిట్ చేసినట్టే అంటే దీనిలో రిటర్న్స్ అనేటివి మనం రియలైజ్ అవుతూ ఉంటాం. ఇంకొకటి ఏంటంటే డెట్ ఫండ్. డెట్ ఫండ్లో ఏం జరుగుతుందంటే ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్ తన దగ్గర ఉన్న అసెట్ క్లాస్ని తీసుకెళ్లి గవర్నమెంట్ బాండ్స్లో కావచ్చు, తర్వాత కార్పొరేట్ బాండ్స్ అండ్ గవర్నమెంట్ సెక్యూరిటీస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమైతుందంటే దీనిలో రెగ్యులర్ ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. బ్యాంక్ ఎఫ్డి కంటే ఈ గవర్నమెంట్ సెక్యూరిటీస్లో కొంచెం రిటర్న్స్ అనేది ఎక్కువనే ఉంటా ఉంటాయి. సో ఇదండి ఈ రోజుకు.